హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్ష పంచమి, శనివారం, పుష్యమి నక్షత్రం. ఈరోజు చాలా విశేషమైన రోజు, శనివారం, పైగా పుష్యమి నక్షత్రం. నక్షత్రాధిపతి శని మరియు శనివారానికి కూడా శని అధిపతి. ఇక పంచమి, ఈరోజు తిథి పంచభూతాలు అధిపతి ప్రకృతి, కాలాతీతుడు అధిపతి, కలియుగానికి అధిపతి శని. పూర్వంలో బృహస్పతి అధిపతి అయి ఉన్నప్పుడు బంగారు ఎక్కువగా ఉండేదట. ఎక్కడ చూసినా బంగారు భవనాలు, బంగారంతోనే అన్ని భవనాలు కూడా, దేవాలయాలు కూడా నిర్మించి ఉండేవంట. పూర్వంలో బంగారంతోనే ప్రతి ఒక్కటి ఉపయోగించేవారు. అంత గొప్పది గురు సామ్రాజ్యం. అలా చంద్రుడు అధిపతి అయ్యాడు. అప్పుడు ఎక్కడ చూసినా వెండి ఇటువంటివి ఎక్కువగా ఉండేవి. తర్వాత రాగి అంటే కాపర్, ఇవి అధికంగా అయింది. ప్రస్తుతం కలియుగంలో మనం ఉపయోగిస్తున్నది స్టీల్ అంటే ఇనుము. ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఇనుమే ఉంటుంది. ఆ లోహాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. అంటే కలియుగంలో శని తత్వం ఎక్కువ ఉంటుంది. అందుకే పూర్వంలో శని దేవాలయాలు ఉండేవి కావు. ఈ కలియుగంలో శని దేవాలయాలు ఎక్కువ నిర్మాణం చేస్తూ ఆ శనిని ఎక్కువ పూజిస్తూ ఉన్నాం. ఎందుకంటే అన్ని గ్రహాల చెడు ప్రభావం కన్నా, అన్ని గ్రహాల ప్రభావం కన్నా శని గ్రహ దుష్ప్రభావం అతి వేగంగా ఉంటుంది మరియు చాలా క్లిష్టమైనది కూడా. జీవితంలో అత్యంత బాధాకరమైన విషయము, అత్యంత భారమైనది ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అదే దారిద్ర్యము. ఈ దారిద్ర్యానికి అధిపతి శని. ఎప్పుడైతే శని దృష్టి మనపై పడుతుందో, అంటే కుదృష్టి అంటాం కదా, అది శని వికార దృష్టి మనపై పడినప్పుడు అనుకోకుండా బంధన యోగాలు ఏర్పడతాయి. అనుకోకుండా వాదోపవాదాలు వచ్చేస్తూ ఉంటాయి. అనుకోకుండానే నిందలు వచ్చేస్తూ ఉంటాయి. మరియు వాళ్ళ మనసులో ఏవైతే అరిషడ్ వర్గాలు అంటే ధర్మార్థ కామ మోక్ష అని ఏదైతే మనం అంటామో వాటిని అధిగమించి ఇటువంటివి తయారవుతాయి. అంటే మనిషికి 6 శత్రువులు ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య. ఈ మాత్సర్యానికి క్రోధానికి అధిపతులు వారు. ఇటువంటి ప్రభావం చూపించి మోహంలో పడి కష్టాలలో చిక్కుకోవడం, ఇబ్బందుల్లో చిక్కుకోవడం, పరీక్షలు అధికంగా రావడం, అంతేకాకుండా శని దుష్ప్రభావం వలన అపవాదాలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందుకే ఎవరైనా శని, అర్ధాష్టమ శని ఇటువంటివి ఉన్నప్పుడు, గర్భశని ఉన్నప్పుడు, సాడేసాత్ ఉన్నప్పుడు చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకు భయపడుతూ ఉంటారంటే వాళ్ళకి ఆ శని ప్రభావం వల్ల ఏదైనా చెడు జరగచ్చు, లేదా మన జన్మ సమయంలో శనిగ్రహము మంచి స్థానంలో ఉండి దుష్ప్రభావం కాకుండా శుభ ప్రభావాలు చూపిస్తూ ఉంటే అది అంటే ఉచ్చ స్థానంలో ఉండి శుభస్థానంలో ఉంటే సాడేసాత్ వచ్చినా, శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, గర్భశని ఉన్నా కూడా ఎక్కువ ప్రభావాలు చూపించవు. కానీ జన్మించిన సమయంలో శనీశ్వరుడు దుస్థానంలో ఉండి గోచారంలో ప్రభావం వస్తే మాత్రం ఇక భరించలేనటువంటి దారిద్ర్యం కూడా వచ్చేస్తుంది. అందుకే శనికి అంత స్థానం. అయితే ఈరోజు ప్రకృతిలో శనితత్వం అధికంగా ఉంటుంది. పంచభూతాలన్నీ కూడా శనికి ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అందువలన ఈరోజు శనికి అత్యంత సహజంగా ఉన్న ఈశ్వరుడు ఎవరైతే ఉంటారో, అంటే ఈశ్వర ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి శని దోషం కాస్త తగ్గుతూ ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. తర్వాత ఆంజనేయ స్వామి వారిని ఆరాధించినా కూడా శని దోషం తగ్గిపోతుంది అని, గణపతిని పూజించినా కూడా శని దోషం పోతుంది అంటారు. వీళ్ళ ముగ్గురికి కూడా విశేషమైన స్థానాన్ని అందించింది జ్యోతిష్య శాస్త్రం. పరిహార మార్గంలో అయితే ఈరోజు మనం కూడా పంచమి అంటే పంచభూతాలు, ఇక శనితత్వం అధికంగా ఉంది కాబట్టి ఓం శనేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. శనేశ్వర అనాలి, శనీశ్వర అనకూడదు. శనేశ్వరాయ నమః అంటే సంస్కృతంలో ఉంటుంది ఇలా. శనేశ్వర అంటే చరచర తత్వం, అది శనేశ్వరాయ నమః అంటే శని దోషం విముక్తి చెందుతూ ఉంటుంది. శనేశ్వరాయ నమః అంటే శని దోషాన్ని ఆకర్షించినట్టు. అందువల్ల అందరూ కూడా ఈరోజు శనేశ్వరాయ నమః అనాలి. కాబట్టి అందరూ కూడా మంత్రబలంలో ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఏవైనా అపకంటకాల నుండి, శని భయం నుండి విముక్తి లభిస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పకుండా అందరూ జపించాలి. ఇంకొక విశేషం ఏమిటంటే ఈరోజు సాయంత్రము సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరైనా శని దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించి వచ్చినా శని కుదృష్టి ప్రభావం తగ్గుతుంది. లేదా నవగ్రహాలను ప్రదక్షించినా కూడా గ్రహాల యొక్క దుష్ప్రభావాలు తగ్గుతాయి. అటువంటి రోజు ఈరోజు. మరియు నక్షత్రంలో బృహస్పతి జన్మించిన నక్షత్రం కూడా కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ పని చేసినట్లయితే తప్పక మంచి ఫలితం ఉంటుంది. ఇక ఈరోజు మంచి మాట, ఇది ప్రకృతిలో ఉన్న సహజమైన లక్షణం. పంది పిల్లల్ని 1, 2 చాలా ఒకేసారి కనేస్తుంది. అదే గోవు ఒకసారి ఒకటే కంటుంది. కానీ ప్రకృతిలో ఎక్కడ చూసినా గోవులే విలంబ్రంగా విరాజమానంగా తిరుగుతూ చక్కగా శుభకృతులని ఆచరిస్తూ గౌరవంగా బతుకుతూ ఉంటాయి.
గోవులు. కానీ పందులు, పంది పిల్లలు ఎప్పుడు కూడా బురదలోనే ఉంటాయి. అంటే చెడునే తింటాయి, చెడులోనే ఉంటాయి. అదే విధానంగా మన జీవితంలో కూడా ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేవి ఏవైతే ఉంటాయో ఆ ఆరు గుణాల వల్ల మనకి ధర్మార్థ కామ్య మోక్షాలు జయించడానికి వాటిపై ఇది ప్రభావం చూపించి వాటిని దూరం చేస్తుంది. అందుకే జీవితంలో మనం కొన్ని పొందాలంటే కొన్నిటిని వదిలేయాలి. గౌరవంగా బతకాలి అంటే గోరూపంగా బతకాలి అని మనం తెలుసుకోవాలి. మనం ప్రకృతిలో ప్రపంచమంతా చూస్తే చెడ్డవాళ్ళు ప్రపంచంలో ఎంతమంది ఉన్నా దానికి ద్విగుణంగా మంచివాళ్ళు కూడా ఉంటారు. కానీ దాని ప్రభావం వల్ల మంచి వాళ్ళకి జరగడం అనేది సహజమే. కానీ దాన్ని అధిగమించడానికి మంచితనానికి, మంచి జనాలకి ఎక్కువ శక్తి ఉంటుంది. వాళ్ళు అనుకుంటే చెడుని తుడిచిపెట్టేయగలరు. కానీ వాళ్ళు బతికని చెప్పి వదిలేస్తారు. అంటే మీ చావు మీరు చావండి అన్నట్లుగా వదిలేస్తారు, అంతే. ఇది మన జీవితంలోనూ ఇటువంటి విషయాలు చాలా సూక్ష్మంగా అర్థం చేసుకుంటేనే మనకి అర్థమవుతాయి. ఇది మనిషికి ఉన్న ఆరు శత్రువులు ఏంటి అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. దేన్నైనా చూసి మనకు కూడా ఇలాంటిది కావాలి, నాకు కూడా ఇలాంటిది కావాలి అని కోరుకుంటే దాన్ని కామము అంటాం. ఇంకా మన దగ్గర ఉన్నదాన్ని ఎవరైనా ఇది నాది, నాది కావాలి, నాకు కావాలి అని ఇచ్చేయండి అని అలా అడుగుతూ ఉన్నప్పుడు మనకి కోపం అనేది వస్తుంది, అది క్రోధము. ఇంకా అత్యాశకు పోయి మన దగ్గర ఉన్నవన్నీ అది కావాలి అని దానికోసం మన దగ్గర అన్నీ పాడు చేసుకుంటాం చూడు, అప్పుడు ఏమవుతుంది? ఏమీ మిగలవు. దాంతో మనకి లోభము అనేది వస్తుంది. మోహము అంటే జీవితాంతం ఇది నాతోనే ఉండాలి అని ఆశపడి, ఎక్కువ మితిమీరి ఆశపడి ఆ మోహంలో పడి వేరే దాన్ని మర్చిపోతాం, దాన్నే మోహము అంటాం. తర్వాత ఎన్నో దానికోసం వదిలేసుకుంటూ ఉంటాం. మోహం తర్వాత మదము అంటే ఇది నా దగ్గరే ఉంది, ఇంకెవరి దగ్గర లేదు, నా దగ్గర ఉంది ఇంకెవరి దగ్గర లేదు అని అహంకారం పెరిగిపోతుంది, అదే మదము. ఇక మత్సర అంటే ఈర్ష్య, అంటే ఒకరి దగ్గర ఉన్నదేదో మన దగ్గర లేదు, లేకపోతే వేరొకరు సంతోషంగా ఉంటే ఆ సంతోషం మనకి లేదు అని ఒక ఈర్ష్య బుద్ధితో ప్రశాంతత లేకుండా బ్రతుకుతాం కదా, దాన్నే మత్సర అంటారు. ఎప్పుడైతే ఈ ఆరు అరిషడ్ వర్గాలని జయిస్తారో మీ జీవితంలో అన్ని విజయాలే అనేది మీకు ప్రాప్తిస్తాయి.
కాబట్టి దాన్ని గమనించుకొని జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు పుష్యమి నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి మిత్రతార. ఈరోజు శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదన తార, మంచిది కాదు, జాగ్రత్తగా ఉండడం మంచిది. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధక తార, కష్టపడితే ప్రతిఫలం మీదే అవుతుంది, ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఇదంత మంచిది కాదు, జాగ్రత్త పడండి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార, అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, అయినంత వరకు జాగ్రత్త వహించండి. ఇక పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద వారికి ఈరోజు సంపత్తార, విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక పుష్యమి అనురాధ ఉత్తర భాద్రపద వీరికి జన్మతార, ఆరోగ్య పరిస్థితి కొంచెం మారవచ్చు, కాస్త జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. అయితే ఈ రోజంతా మీకు అంత శుభం కాదు. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్రతార, ఈరోజు శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోవచ్చు. ఇక దివ్యమైన వాస్తు పరిహారం. పిల్లలు పెరుగుతూ పెరుగుతూ లేదా పెద్దవారికి వయసు అవుతూ అవుతూ వాళ్ళపైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది కూడా వాస్తుశాస్త్రంలో ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా రాజకీయ వ్యక్తులు, రాజకీయంలో ఉన్నవారు లేదా గవర్నమెంట్ జాబ్లో పేరు ప్రతిష్ట గుర్తింపులతో ఉన్నవారికి ఎప్పుడూ కూడా ధ్వజాయంతో ఇల్లు ఉంటే వాళ్ళకి దాంట్లో అభివృద్ధి ఉంటుంది అని శాస్త్రంలో ఉంటుంది. వాళ్ళ పిల్లలు కూడా ఆ భవిష్యత్తునే అనుభవిస్తూ ఉంటారు, అంటే వాళ్ళకు కూడా బాగుంటుంది. తర్వాత గజాయము అని వస్తుంది. ఎవరైనా బిజినెస్ మెన్ అంటే తండ్రి బిజినెస్ మెన్ అయ్యుండి పిల్లలు కూడా పెద్ద ఇండస్ట్రీలో ఉన్నవారు ఈ గజాయంలోనే ఇల్లు అనేది కట్టుకుంటూ ఉంటారు. ఎవరైతే వ్యవసాయం అంటే సాగు చేస్తూ ఉంటారో, వ్యవసాయము ఇటువంటివి చేసే వారందరూ కూడా మిగతా పనిలో ఉన్నవారు వృషభాయంలో ఇల్లు ఉండాలి. అప్పుడు వాళ్ళకి అవన్నీ కలిసి వస్తాయి. ఇలా కాకుండా అపార్ట్మెంట్స్ ఏ ఆయంలో చూడాలో తెలియదు, నిజంగా ఆయం చూడడానికి అవ్వదు. అలా దానిలో రాజకీయంలో ఉండేవాళ్ళు కావచ్చు, వ్యవసాయం చేసేవాళ్ళు కావచ్చు, టీచర్స్ కావచ్చు, అన్ని వృత్తుల్లో ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో ఇదే కల్చర్ అయిపోయింది కాబట్టి అంత అభివృద్ధి చెందలేకపోతున్నారు. ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అయితే ఈ అపార్ట్మెంట్స్లో మనం దీన్ని సరిచేయలేం కాబట్టి ఇంట్లో శ్రీవాస్తు యంత్రం పెట్టుకోవడం వలన దాని యొక్క కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది అని, అప్పుడు ఈ ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో దాన్ని బ్రేక్ చేయగలదు. పాజిటివ్ ఎనర్జీ ఉత్పత్తి చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. దానికి పరిష్కారం ఇదొక్కటే. అంటే మీరు సొంతంగా ఇల్లు కట్టుకునేటప్పుడు ఆయాన్ని చూసి నిర్మాణం చేసుకుంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక దివ్య పూజ రేపు ఆదివారం షష్ఠి గడియలు ఉంటాయి. మరియు ఆశ్లేష నక్షత్రం, సర్ప నక్షత్రం, నాగరాజు నక్షత్రం, సుబ్రహ్మణ్యం స్వామికి విశేషమైన పూజ. షష్ఠి సుబ్రహ్మణ్యం స్వామికే పూజిస్తారు. రేపు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఉంటారో అటువంటి వారు, దీర్ఘకాలిక వ్యాధి ఉన్నవారు, తర్వాత ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు, వివాహం సంతానం ఆలస్యం అవుతుంది అనుకునేవారు రేపు ఉదయాన్నే వెళ్ళి సుబ్రహ్మణ్యం స్వామి వారి దేవాలయంలో అభిషేకం చేయించండి. లేదా సుబ్రహ్మణ్యం స్వామి వారి దేవాలయంలో 2 నెయ్యి దీపాలు వెలిగించరండి. ఖచ్చితంగా మీకు ఆ నాగదేవతల అనుగ్రహంతో మీరు అనుకున్నది సంకల్పం నెరవేరుతుంది. భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఆచరించండి, తప్పక విజయం ప్రాప్తిస్తుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం మన ఇంట్లో అంటే ఇంటి దేవుడి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి తర్వాత పడమట దిశను చూస్తూ కూర్చుని శని పీడ పరిహార స్తోత్రాన్ని పారాయణం చేసుకుని తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి బయట తులసీదేవి ముందు దీపం పెట్టి కాస్త బెల్లం నోట్లో వేసుకోవాలి. ఇలా చేస్తే శని సంకటం నుండి విముక్తి లభిస్తుంది, శని దోషాల నుండి విముక్తి లభిస్తుంది, శని దశ మీకు శుభం కలుగజేస్తుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.